నేను
అది హిందూ మత సాంప్రదాయాలు గౌరవిస్తానని డిక్లరేషన్ ఇవ్వటానికి ఎందుకు ఆయన విముఖత చూపిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి?
నేను అదే అడుగుతున్నా. ఇప్పుడు ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా ముఖ్యమంత్రి. అప్పుడు ఆయన ఏమి డమ్మీ ముఖ్యమంత్రి కాదు, అప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి. మరి ఆయన కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి మెట్లెక్కి కొండంతా నడిచి ఐదారు గంటల టైం పట్టిన కొండంతా నడిచి ఎక్కినప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు గుడ్డి గుర్రం పళ్ళు తోముతున్నారా అని అడుగుతున్నా. ఒకటోది. రెండోది, మరి అలాగే ఏదైతే నిన్న కాక మొన్న మరి చాలా మంది మంత్రులు మీ హయాంలో కూడా మరి మీరు ఎవరైతే ఇతర మతస్థులు ఉన్నారో వారు తిరుమల తిరుపతి వెళ్ళిన వెళ్ళినప్పుడు వారు సంతకం పెట్టిన రిజిస్టర్లు ఇప్పుడు అంటే మీరు సంతకాలు పాత సంతకాలు పెట్టి బహిర్గతం చేస్తారు. గతంలో నిన్న కాక మొన్న వెళ్ళిన అనిత్ గారు కూడా మరి సంతకాలు పెట్టకుండా వెళ్ళొచ్చారు.
నీకు విశ్వాసం లేదా నమ్మక దేవుడి మీద, నీకు డిక్లరేషన్ ఇచ్చేది ఇష్టం లేదు. డిక్లరేషన్ ఇవ్వకపోతే ఆలయ అధికారులు నీకు లోపలికి ప్రవేశాన్ని అడ్డుకుంటారు. డిక్లరేషన్ ఇస్తే మీ శ్రీమతి భారతిరెడ్డి గారు ఇంట్లోకి రానివ్వరు. నీకున్న వ్యక్తిగత సమస్యని ప్రభుత్వం మీద, పోలీసుల మీద, దళితుల మీద నెట్టివేసేటువంటి నెపం ఏదైతే ఉందో నీకు ఖచ్చితంగా అధికారం కోల్పో కోల్పోయిన తర్వాత పిచ్చైనా పట్టిండాలి, లేదా కులహంకారంతో కొట్టుకుంటున్నైనా ఉండాలి. నువ్వు ఏ ఈ రాష్ట్రంలో ఏ దళితుడు, తెలుగు రాష్ట్రాల్లో హిందువులు ఉన్న ఏ దళితుడు తిరుమల ఆలయ ప్రవేశంలో దళితులకు అవమానం జరిగిందని చెప్పేసి ఏ ఒక్క దళితుడైనా నీకు కానీ లేదా బయట సమాజానికి కానీ చెప్పుకున్నటువంటి సందర్భం ఉందా? అన్ని కులాల భక్తులకి ఏ రకమైనటువంటి సౌకర్యాలు ఉన్నాయో, ఏ రకమైనటువంటి ఆలయ ప్రవేశాలు ఉన్నాయో దళితులకు కూడా అవే ప్రవేశాలు ఉన్నాయి.
పేరు పెట్టుకున్న ఇన్ని జగన్ నాటకాలు ఆడడం ఏంటయ్యా జగన్మోహన్ రెడ్డి గారు? అసలు మీరేం మాట్లాడుతున్నారో, ఏం చేస్తున్నారో, ఎన్ని డ్రామాలు వేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? ఒక్క డిక్లరేషన్ పైన సంతకం పెట్టమంటే ఎప్పటివరకు నేను క్రిస్టియను అని చెప్పని మీ నోటితో మీరే చెప్పి ఒప్పుకున్న వాళ్ళకి సడన్గా మానవతావాది అయిపోయారు, లౌకికవాది అయిపోయారు. ఇదెక్కడ విచిత్రము? టీటీడీ జనరల్ రూల్లో ఉన్నటువంటి ఇతర మతస్థులు ఎవరైనా వస్తే అందరూ ఈ ప్రపంచంలో ఎవరైనా సరే స్వామివారిని వచ్చి దర్శించుకోవచ్చు, భగవంతుణ్ణి, అందులో ఎటువంటి సందేహము లేదు. కానీ ప్రతి మతానికి లేదా ఆలయాలకు వాళ్ళకంటూ సొంతంగా కొన్ని రూల్స్ ఉంటాయి. ఎందుకంటే ఆయా ఆలయాల పవిత్రతను కాపాడడం కోసం అని చెప్పని ఏర్పాటు చేసుకుని ఉంటాయి. మీరు నిజంగానే లౌకికవాది, మానవతావాదని, నేను నా వాదం మానవత్వం అనేదో పెద్ద పెద్ద డైలాగులు చెప్పారు కదా. మీ మానవత్వం అంటే ఇదేనా? మీ లౌకికవాదం అంటే ఇదేనా? నాలుగు గదులు కాకపోతే నలభై గదుల్లో కూర్చొని బైబిల్ చదువుకోండి, మిమ్మల్ని ఎవరు వద్దన్నారు? తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా రండి, శుభ్రంగా దర్శనం చేసుకొని పోండి, దానికి ఎవరు వద్దనలేదు. కానీ అడిగిందేంటి? అక్కడ ఉన్నటువంటి రూల్ని పాటించమనే కదా.
మీకు తెలిసినటువంటి మీరు అనుకునే మానవతావాద లౌకికవాదం ఏంటి అంటే ఒక మతాన్ని ఆచరిస్తూ, ఇంకా చెప్పాలంటే మీరు క్రిస్టియానిటీని ఆచరిస్తూ పక్కన ఉన్నటువంటి హిందూ ధర్మాన్ని అపహాస్యం చేయమనా, అపవిత్రం చేయమనా? మీరు నిజంగా లౌకికవాదనంటే ఒక చిన్న సంతకము, టెంపుల్ రూలే కదా, దాన్ని పాటించి వెళ్ళిపోతే మీ గౌరవం పెరిగేది కదా. అలా చేయకుండా నేను లౌకికవాదిని, ఇదేమి దేశము ఇదేమి దేశము ఈ రోజున మీకు తెలియకపోవచ్చు, ఎందుకంటే మీ బుర్ర నిండా అవినీతి అక్రమాలు ఉన్నాయి కాబట్టి ఈ రాష్ట్రాన్ని ఎట్లా దోచుకోవాలని చెప్పని ఆలోచన ఉంది కాబట్టి మీకు ఈ దేశం గొప్పతనం తెలియట్లేదేమో. ఈ రోజున భారతదేశం యొక్క గొప్పతనము, సనాతన ధర్మం యొక్క గొప్పతనము ప్రపంచంలో ఏ దేశాన్ని అడిగినా చెప్తోంది. కాస్త అప్పుడైనా తెలిసి వినండి. అంతేగాని సెక్యులరిజం పేరుతోటి, ముఖ్యంగా మీలాంటి స్యూడో సెక్యులర్స్ ఎవరైతే ఉన్నారో సెక్యులరిజం పేరుతోటి ఏది పడితే అది మాట్లాడతాను, కులాల మధ్య చిచ్చు పెడతాను. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి నిన్న తిరుమల డిక్లరేషన్కి దళితుడికి సంబంధం ఏందయ్యా? అసలు దళితులు అని అంటే ఒక మతం అనుకుంటున్నావా లేకపోతే ఇంకే కులం అనుకుంటున్నావు? నీకు ఆ తేడా కూడా తెలియకుండా ఐదేళ్ళు రాష్ట్రాన్ని ఎట్లా పాలించావు నువ్వు? అక్కడ టీటీడీ రూల్ ఎవరి కోసం పెట్టారు? ఇతర మతస్థులు ఎవరైనా వస్తే వారు డిక్లేర్ చేసుకుని వెళ్ళి స్వామివారిని వారి అంటే స్వామివారి పైన ఉన్నటువంటి విశ్వాసాన్ని చెప్పాలి అని. అసలు మధ్యలో దళితులు ఎందుకు వచ్చారు? ఖచ్చితంగా ఇది హిందువుల మధ్య ధర్మం పేరిట చిచ్చు పెట్టే ఒక పెద్ద కుట్ర జరుగుదానికి జగన్మోహన్ రెడ్డి తెరతీశాడు. రాష్ట్రంలో శాంతి భద్రతలని భద్రతల విఘాతం కలిగించేందుకని చెప్పని నిన్న ఒక పకడ్బందీ ప్లాన్ తోటి ఆ మాట ఆ పదాన్ని జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది.
Audio Jungle. Audio Jungle.